కొంత సమాచార లోపంతో ఒక వార్త పబ్లిక్లో, పేపర్లలో, దాంట్లో ప్రముఖంగా నిలిచింది. ఏంటంటే క్షుద్ర పూజలు జరుగుతున్నాయి, దానికి క్షుద్ర పూజలకు ప్రయత్నం చేశారు అని చెప్పేసి అన్న విషయంగా ప్రచారంలో ఉండే. కానీ దానికి సంబంధించి వివరణ ఇవ్వడానికి ఈ కార్యక్రమం. అసలు దాంట్లో జరిగిన విషయం ఏంటంటే, ఈ సదాశివపేట పట్టణంలో యూపీ రాష్ట్రానికి చెందినటువంటి ధర్మేంద్ర అనే వ్యక్తి గత 20 సంవత్సరాల క్రితం ఈ సదాశివపేట పట్టణానికి వలస వచ్చి ఇక్కడ బీరువాలు తయారు చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నాడు. అతనికి గత కొద్ది కాలంగా అతని వ్యాపారం సరిగా నడవక, కుటుంబంలో, వ్యాపారంలో, ఇతరత్ర పర్సనల్ విషయాల్లో కొన్ని ఇబ్బందులు కలగడం వల్ల అతను కొంచెం మానసికంగా డిస్టర్బ్ అయ్యి, అతనికి పరిచయం ఉన్నటువంటి అతని రాష్ట్రానికి చెందినటువంటి మున్సీలాల్ అనే ఒక అయోధ్యకు చెందినటువంటి ఓ పంతులకు సంప్రదించగా, దానికి ఒక శాంతి పూజ, లక్ష్మీ పూజ చేయాల్సి ఉంటుంది, చేస్తే పరిష్కారం లభిస్తుంది అని చెప్పేసి అతను అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. దానికి గాను అతన్ని పిలిపించుకోవడం జరిగింది ఇక్కడికి. ఇతని షాప్లో పిలిపించి షాప్లో చేసుకుందామని చెప్పేసి. అయితే అతను 29 తారీఖు నాడు చేయించుకుందామని చెప్పేసి నిర్ణయించుకొని ఆ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేసుకుంటుండగా, ఈ ధర్మేంద్ర అనే వ్యక్తికి పరిచయం ఉన్నటువంటి ప్రభు అని ఈ సదాశివపేట్ పట్టణ నివాసి, అతనికి మిత్రుడు. అతనికి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు. అతనికి కూడా చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని బతికేవాడు. అయితే అతను ఈ పూజకు పాల్గొంటే నేను చేయించుకుంటే నాకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నాకు కూడా కొంచెం పరిష్కార మార్గం కావాలని చెప్పేసి అతను కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆ పంతులతో కూడా అడిగితే సరే చేద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ క్రమంలో 29 తారీఖు నాడు వాళ్ళు యాక్చువల్గా 7-8 గంటలకు ఆ పూజ చేసుకుందాం అనుకున్నారు. కానీ కొన్ని ఆ వస్తువులు కింద కొన్ని కారణాలు, ఇతరత్ర కారణం వల్ల అది డిలే అయ్యి 10 తర్వాత ఓ 2-3 గంటలు డిలే అయింది. ఆ రాత్రిపూట 10 గంటల తర్వాత వీళ్ళు పూజ చేసుకునే క్రమంలో చుట్టుపక్కల వారు ఎవరో వాళ్ళకి తెలియని వారు, పడని వాళ్ళు, చుట్టుపక్కల వారు బయటకు కొన్ని ఫోటోలు తీసి సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ విషయంగా డయల్ 100 కాల్కు పోలీసుకు కూడా సమాచారం రావడం జరిగింది. పోలీసు వారు కూడా అక్కడికి పోయి దాన్ని వెరిఫై చేసి అక్కడ వాళ్ళు ఏం చేసుకుంటే పూజ చేసుకుంటున్నారు అన్న ఒక దాని విషయం దాని గురించి చూసుకున్నారు. అక్కడ ఏం అభ్యంతరకరంగా లేకుంటే వాళ్ళకు చెప్పేసి చూసేసి వచ్చిండ్రు. కానీ మరి ఎందుకో కానీ కారణాలు తెలియదు. అది ఏదో శూద్ర పూజలు, నరబలి, అమ్మాయిని బలిచ్చే విషయం అని చెప్తే, ఆ పూజల సమయంలో ఈ ప్రభు అనే వ్యక్తి కూడా వాళ్ళ కూతురును తీసుకొని, చిన్న కూతురు 7-8 సంవత్సరాల వయసు ఉంటుంది, అమ్మాయిని తీసుకొని పోయి అమ్మాయిని కూడా ఆ పూజారికి చూపించేసి, ఆ పూజ అయిపోయినాక ఈ కాయిన్స్ అందరికీ వాళ్ళతో పంచిపిస్తే మంచిగా అవుతుంది అనేది ఒక ఈ పంతులు చెప్పిన ఒక సలహా. ఆ పిల్లను ఆ పూజ అయ్యేదాకా పక్కకు పండబెట్టి ఈ ప్రభు కూడా పూజలో కూర్చున్నాడు. కూర్చుంటే దాన్ని ఆ పిల్లనే నరబలిస్తారు అని చెప్పేసి అన్న ధోరణితోటి ప్రచారం జరిగింది. కానీ అది అవాస్తవం. అయితే ఈ విషయం తెలిసినాక ఇన్స్పెక్టర్, సదాశివపేట ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయి ఈ ప్రభు వాళ్ళ భార్యతోటి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి అమ్మ, మరి నువ్వు నీ మొగాడు ఇట్లా తీసుకొచ్చింది కదా, మరి నువ్వెందుకు రాలేవు? పూజ అన్నప్పుడు నీ బిడ్డ ఇట్లా పూజ అన్నప్పుడు మీరు కూడా రావచ్చు అంటే, నాకు ఇంకా ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డే ఉన్నారు. 10వ తరగతి అయితే బిడ్డ, ఇంకో 8 సంవత్సరాల వయసున్న పిల్లగాడు ఉన్నాడు. నేను వాళ్ళని ఎట్లా విడిచిపెట్టి వస్తా సార్, వాళ్ళని పట్టుకొని నేను ఇంటికాడ ఉన్నా, నా మొగడేమో తోలుకొని పోయాడు. నాకు చెప్పే మాకు తెలిసే పూజ చేసుకున్న విషయం కొంచెం మాకు మంచిగా అవుతలేదు, మంచిగా ఏదైనా మంచి జరగడానికి అని చెప్పేసి నాకు ఆలోచనతోటి ఈ పూజలో పాల్గొనడం జరిగిందని చెప్పడం జరిగింది. కానీ కొన్ని అంటే అది అన్వాంటెడ్గా కొన్ని ఇతరత్ర కారణాల వల్ల ఆ వార్త అనేది అట్లా రావడం జరిగింది. మనందరికీ తెలుసు, మంచి అనేది గడప దాటక ముందు చెడు అనేది ఊరంతా తిరిగి వస్తుందని చెప్పేసిన విషయం అందరికీ తెలుసు మనకు. ఇది కూడా దీంట్లో కూడా అదే విధంగా జరిగింది. కాబట్టి మీ ద్వారా ఒకటి అప్పీల్ ఏంటంటే, దయచేసి మన మీడియా మిత్రులందరికీ కూడా కొన్నిసార్లు ఇట్లాంటి ఇష్యూ ఉన్నప్పుడు దయచేసి అయితే ఏ డిపార్ట్మెంట్, ఈ విషయం పోలీస్ శాఖకు సంబంధించింది కాబట్టి పోలీస్ శాఖకు ఈ లోకల్ ఇన్స్పెక్టరా, ఇంకా సంబంధిత అధికారా, లేకుంటే నాకా, ఎవరికైనా సంబంధిత అధికారుల ద్వారా క్లారిఫై చేసుకొని.